ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ చందాదారులకు శుభవార్త చెప్పింది. ముందస్తు ఉపసంహరణలకు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధిని ఈపీఎఫ్ఓ సవరించింది. ప్రస్తుతం లక్షకు పైగా ఉన్న మొత్తాన్ని ఐదు లక్షలకు పెంచింది. అంటే ఐదు లక్షల వరకు క్లెయిమ్లు త్వర త్వరగా సెటిల్ కానున్నాయన్నమాట. అత్యవసర సమయంలో క్లెయిమ్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు దీనివల్ల లబ్ధి చేకూరనుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవియ ప్రకటించారు. కోవిడ్ సమయంలో ఆటో సెటిల్మెంట్ విధానాన్ని తొలిసారి ఈపీఎఫ్ఓ తీసుకువచ్చింది. ఇక సాధారణ క్లెయిమ్ సెటిల్మెంట్ను వేగవంతం చేసేందుకు ఆటో ప్రాసెసింగ్ ఈపీఎఫ్ఓ తీసుకొచ్చింది. మానవ ప్రమేయం లేకుండా క్లెయిమ్లను పరిష్కరించడమే ఈ ఆటో సెటిల్మెంట్ ముఖ్య ఉద్దేశం. వివాహం, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు చేయడం కోసం ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. దీని సాయంతో ఇకపై ఐదు లక్షల వరకు మానవ ప్రమేయం లేకుండా వేగంగా క్లెయిమ్ పొందొచ్చు. అలాగే ఆటో సెటిల్మెంట్లో మానవ ప్రమేయం ఉండదు కాబట్టి ఐదు లక్షల వరకు ఎలాంటి క్లెయిమ్ అయినా ఇట్టే పరిష్కారం అవుతాయి. ఆటో సెటిల్మెంట్ అనేది IT వ్యవస్థతో పనిచేస్తుంది. అర్హత ఉండి కేవైసీ, బ్యాంకు వాలిడేషన్ పూర్తయినట్లయితే IT tools పేమెంట్ను ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం అనేది పది రోజుల నుండి మూడు నుండి నాలుగు రోజులకు తగ్గనుంది. ఆటో సెటిల్మెంట్ల కారణంగా క్లెయిమ్ సెటిల్మెంట్లలో వేగం పుంజుకుంటుంది. ఇక దీనివల్ల ఈపీఎఫ్ చందాదారులు తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య ఖర్చుల నిమిత్తం రూల్ సిక్స్టీ ఎయిట్ జే కింద ఈపీఎఫ్లో కొంత భాగాన్ని విత్డ్రా చేసుకునే వెసులుబాటు ఉంది. ఇందుకోసం అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే రూల్ సిక్స్టీ ఎయిట్ జే కింద ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాల తర్వాతనే నగదు ఉపసంహరించుకోవాలనే నియమమేమీ లేదు. ఉద్యోగి ఆరు నెలల బేసిక్ ప్లస్ డిఏ లేదా జమ అయిన మొత్తంలో ఉద్యోగి వాటా వడ్డీ సహా ఈ రెండింటిలో ఏది తక్కువైతే అంతవరకు మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి వీలుంటుంది. ఈపీఎఫ్ ఉపసంహరణ దరఖాస్తు కోసం డాక్టర్ సంతకం చేసిన సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. అలాగే రూల్ సిక్స్టీ ఎయిట్ కే నియమం ప్రకారం ఉద్యోగి తన కుటుంబ సభ్యుల పెళ్లి, పిల్లల విద్య కోసం ఈపీఎఫ్లో నగదు విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఈపీఎఫ్ఓలో చేరి ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రమే విత్డ్రా చేయాల్సి ఉంటుంది. ఈ అవసరాల కోసం కేవలం మూడు సార్లు మాత్రమే తన పీఎఫ్ బ్యాలెన్స్లో యాభై శాతం వరకు గరిష్టంగా తీసుకోవచ్చు. వివాహం కోసం డబ్బు ఉపసంహరించుకోవాలంటే ఈపీఎఫ్ సభ్యుడు ఆన్లైన్లో డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. అదే పిల్లల చదువు కోసం అయితే సంబంధిత సర్టిఫికెట్ ఇవ్వాలి. అలాగే రూల్ సిక్స్టీ ఎయిట్ బి ప్రకారం చందాదారులు స్థలం కొనుగోలు, ఇంటి నిర్మాణం కోసం, ఇంటి రిపేర్ కోసం పీఎఫ్ బ్యాలెన్స్లో పరిమితి మేరకు డబ్బు ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్లో చేరి కనీసం ఐదేళ్లు పూర్తి ఉండాలి. రెండుసార్లు మాత్రమే ఈ కారణంతో విత్డ్రా చేసుకోవచ్చు. మీ అవసరంపై ఉపసంహరించుకునే మొత్తం ఆధారపడి ఉంటుంది. క్లెయిమ్ను ఫైల్ చేయడానికి ఫారం థర్టీ వన్ని ఆన్లైన్లో సమర్పించాలి.